మనుషుల ఆలోచన దాదాపు ఒకే రకంగా ఉంటుంది. జీవితంలో కావలసినంత సంపాదించి నచ్చినట్టుగా జీవించాలని అనుకుంటారు. ఆ లక్ష్యాన్ని కొందరు త్వరగా చేరుకుంటారు, మరికొందరు సాధించుకునే ప్రయత్నంలోనే చివరి దశ వరకు పోరాడుతూనే ఉంటారు. కానీ ఓ యువ వ్యాపారవేత్తకు మాత్రం విచిత్ర పరిస్థితి ఎదురైంది. చిన్న వయసులోనే వేల కోట్ల రూపాయలు సంపాదించేశాడు. ఇప్పుడింకా ఏం చేయాలో తెలియట్లేదని అంటున్నాడు. భారత సంతతికి చెందిన vinay hiremath టెక్ సంస్థ లూమ్ను స్థాపించి విజయం సాధించారు. దాన్ని గత ఏడాది అట్లాసియన్ సంస్థకు అమ్మేశారు. ఆ విక్రయం ద్వారా వినయ్కు $975 మిలియన్ సొమ్ము దక్కింది. అంటే సుమారు 8,000 కోట్ల పైమాటే. అంత సంపాదించినా ఆయన వయసు 35 ఏళ్లలోపే. అలాంటి వ్యక్తి కొత్త టెక్నాలజీ గురించి ఆలోచించుకుంటూనో కుటుంబంతో సరదాగా గడుపుతూనో ఉంటారేమో అనుకుంటాం. కానీ 2 రోజుల క్రితం ఆయన పెట్టిన పోస్ట్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరుస్తోంది. నేను ధనవంతుణ్ణి అయ్యా, ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు. కావలసినంత ఆర్థిక స్వేచ్ఛ ఉన్నా ఓ సందిగ్ధంలో ఉన్నాను. జీవితంపై అంతా సానుకూలంగా ఏమీ లేను. ఎవరి సానుభూతి పొందడానికో నేను ఈ పోస్ట్ పెట్టడం లేదు. అసలు ఏ ఉద్దేశంతో ఈ సందేశం రాస్తున్నానో కూడా నాకు తెలియదు అంటూ తన బ్లాగ్లో రాసుకొచ్చారు. గత ఏడాది కంపెనీని అమ్మిన తర్వాత వినయ్ తన గర్ల్ ఫ్రెండ్తో కలిసి ప్రయాణాలు చేయడం మొదలుపెట్టారట. ఎన్నో ప్రాంతాలు తిరిగేశారు. కానీ తనకున్న అభద్రతాభావం వల్ల ఆమెతో విడిపోయానని అన్నారు. ఆమె ఈ పోస్టు చదువుతున్నట్లయితే ఈ సందర్భంగా సారీ చెప్పాలనుకుంటున్నాను. నీకు కావలసిన విధంగా నేను ఉండలేకపోయాను. నీవు అందించిన అనుభూతులకు కృతజ్ఞతలు అని వెల్లడించారు. తన సంస్థను కొనుగోలు చేసిన సంస్థలోనే పనిచేసే అవకాశం వచ్చింది. అట్లాసియన్ $60 మిలియన్ ప్యాకేజీని ఆఫర్ చేసింది. అయితే వినయ్ ఆ అవకాశాన్ని వదులుకున్నారు. రోబోటిక్స్ సంస్థను స్థాపించాలని చేసిన ప్రయత్నము నిరాశే మిగిల్చిందన్నారు. అలాగే ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి వంటి వారితో పనిచేయాలన్న ప్రయత్నము ముందుకు సాగలేదన్నారు. ప్రస్తుతం హవాయి ద్వీపంలో ఫిజిక్స్ నేర్చుకుంటున్నారు. దానికి సంబంధించిన అంశాలపై దృష్టి సారించారు. కానీ ఈయన పెట్టిన పోస్టు మాత్రం చర్చనీయాంశంగా మారింది.